Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఫోన్ ట్యాపింగ్ కేసుపై మోదీ నజర్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పుడు bjp సీరియస్. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలన్న డిమాండ్. bjp phone tapping కేసును చాలా సీరియస్గా తీసుకుంది. ఇంతకు bjp ఇంతగా సీరియస్గా ఈ విషయంలో జోక్యం చేసుకునే దిశగా పరిణామాలు ఎందుకు మారుతున్నాయి? ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం జరగబోతోంది? బీఆర్ఎస్కు సరికొత్త తలనొప్పులు రాబోతున్నాయా అంటే అలాగే అనిపిస్తుంది. telangana లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించి పక్కా ఆధారాలు దొరికాయి. అనేక మంది పోలీసు అధికారులు అరెస్ట్ అయ్యారు కూడా. ఈ వ్యవహారానికి చీఫ్గా వ్యవహరిస్తున్న sib prabhakararao అమెరికాలో తలదాచుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ కేసుపై రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది, దర్యాప్తు కొనసాగుతుంది. కానీ కేంద్రంలోని ప్రభుత్వం ఈ వ్యవహారంలో ఇంతకాలం అంటి ముట్టనట్టే వ్యవహరించింది. తాజాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ వ్యవహారంలో సీరియస్గా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ప్రధాని modi ఈ వ్యవహారంపై దృష్టి సారించినట్లు వార్తలు వస్తున్నాయి. ఇంతకు ఏం జరిగింది? ఫోన్ ట్యాపింగ్లో bjp అగ్రనేతల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయట. బీజేపీకి చెందిన పలువురు కీలక నేతలు ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయట. అంతేకాకుండా గవర్నర్ల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయట. తాజాగా ఈ విషయం నిర్ధారణ అయింది కూడా. త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ఫోన్ కూడా ట్యాప్ చేశారట. ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన పదిహేను రోజుల్లోనే ఆయన ఫోన్ ట్యాపింగ్కు గురైందట. ఇంతకు ఆయన ఫోన్ ఎందుకు ట్యాప్ చేశారో ఎవరికి అర్థం కాని విషయం. telangana లో అనేక మంది కాంగ్రెస్ నేతల ఫోన్లు ట్యాప్ గురయ్యాయి, జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ గురయ్యాయి, వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాపింగ్ గురయ్యాయి. మరి ముఖ్యంగా revanthreddy ప్రతి కదలికను ఫోన్ ట్యాపింగ్ ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని సేకరించింది. ఆయన ప్రతి కదలికను కనుక్కునే ప్రయత్నం చేసింది. ఆయన కదలికలను ఒక విధంగా శాసించింది కూడా. రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ వ్యవహారం కాస్త telangana లో ప్రకంపనలు రేపిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా కేంద్రం దీనిపై దృష్టి సారించింది. తమ పార్టీకి చెందిన నేతల ఫోన్లు కూడా ట్యాప్ గురయ్యాయని నిర్ధారణ కావడంతో bjp ప్రభుత్వం ఈ వ్యవహారంలో సీరియస్గా ఉందట. మరీ ముఖ్యంగా bjp నేతలు ఈ వ్యవహారంలో phone tapping case విషయంలో ఈ కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ నేతల ఫోన్లే కాదు, అగ్రనేతల ఫోన్లు కూడా ట్యాప్ గురయ్యాయని దాదాపు అంచనాకు వచ్చేశారు. ఇంతకాలం దీనిపై కాస్త మౌనంగానే ఉన్న bjp ఇప్పుడు సీరియస్గా అడుగులు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజానికి phone tapping bjp నేతల నుంచే స్టార్ట్ అయింది. అప్పుడెప్పుడో ఫామ్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో phone tapping ద్వారానే అంతా రచ్చరచ్చ జరిగింది. అయినా bjp ప్రభుత్వం కాస్త సైలెంట్గానే ఉంది. ఇప్పుడు ఎందుకు రాజకీయ సమీకరణాలు మారుతున్నాయో, లక్ష్యాలు మారుతున్నాయో తెలియదు కానీ modi ఈ విషయంలో కాస్త సీరియస్గా ఉన్నారట. ఈ కేసును సిబిఐకి అప్పగించాలని కేంద్ర ప్రభుత్వం కూడా భావిస్తోందట. bjp నేతలు ఎప్పటి నుంచో ఈ విషయాన్ని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తోంది. సిబిఐ కూడా ఎంటర్ అయితే పరిస్థితి ఎలా ఉండబోతోంది? బీఆర్ఎస్కు సరికొత్త చిక్కులు రాక తప్పదు, kcrకు ఇబ్బందులు రాక తప్పదు. ఒకవైపు సిట్ దర్యాప్తు, మరోవైపు సిబిఐ దర్యాప్తు. ఈ దర్యాప్తుల పర్యవసానంలో ఇప్పుడు గులాబీ పార్టీ విలవిలలాడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి.